నువ్వు ఒక 5 నిమిషాలు అన్న, అన్న, ఆగురే, ఒక 5 నిమిషాలు నువ్వు మాట్లాడు.
దగ్గరకు ఉండే. ఓకే.
అటు ఉండాలి ఫోటోలో, అటు ఉండాలి. కొంచెం జరగనా అన్న? అటు చూడరి. ఉన్నావా?
ఉన్నాయి సైడ్, అన్న సైడ్ ఉన్నాను.
అల్లుడు మంచిగా మీ మామని మంచిగా తిప్పురా.
భువనగిరి మండల మహాసభ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, గీతా కార్మికులకు వృత్తి మీద ఆధారపడినటువంటి గీతా కార్మికులు ఈ రోజు నుండి ఇప్పటి వరకు కూడా రాను రాను ఈ జీవనోపాధి కోల్పోతున్నారు. ఈ జీవనోపాధి పెంపొందించడం కోసం ప్రభుత్వమే ప్రతి గ్రామానికి, ప్రతి సొసైటీకి 5 ఎకరాల భూమిని కేటాయించాలి. ఆ 5 ఎకరాల భూమిలో తాటి ఈత చెట్లు వనాలు పెంచి ప్రభుత్వమే ఈ నిర్వహణ చేయించి అక్కడ పెంచినట్లయితే ఉపాధి అవకాశాలు మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి కనుక తక్షణమే ఈ కర్తవ్యాలు నెరవేర్చాలని చెప్పని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా నీరా ప్రాజెక్టుని, నందనంలో నీరా ప్రాజెక్టుని తక్షణమే పూర్తి చేసి ఇక్కడ ఒక నిరుద్యోగులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి గీతా కార్మికులకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే అవకాశాలు ఉన్నాయి కనుక దీన్ని ప్రభుత్వం ఎమ్మటే నిధులు కేటాయించి ఆ నీరా ప్రాజెక్టుని ప్రారంభం చేయాలని చెప్పని కూడా ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వివిధ గ్రామాలలో దాదాపు 47 గ్రామాలలో 5 ఎకరాల భూమి సొసైటీ భూములు ఇచ్చింది ప్రభుత్వం. కానీ అట్టి భూములు నిరుపయోగంగా ఉంటున్నాయి. ఆ నిరుపయోగంగా ఉండకుండా అక్కడ తాటి ఈత వనాలు పెంచి అక్కడ ప్రభుత్వమే నిధులు కేటాయించి బోర్లు, మోటార్లు, దానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేసి దాన్ని రక్షణ కూడా ప్రభుత్వమే నిర్వహించి ఆ చెట్లు పెంచే విధంగా కృషి చేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రామాలలో కొత్తగా వైన్ షాపులు పడుతున్నాయి. ఇదివరకు గతంలో ఎక్కడో మండల హెడ్ క్వార్టర్లో ఉండేటివి వైన్ షాపులు, కానీ ఇప్పుడు గ్రామాలలో కూడా వెలుస్తున్నాయి. దీంట్లో ఈ వైన్ షాపులు, బెల్ట్ షాపులు రావడం వల్ల గీతా కార్మికులకు ఉపాధి అవకాశాలు కోల్పోతున్నారు. అదే గీతా కార్మికులకు ఇప్పుడు ఉపాధి కల్పించాలంటే ప్రభుత్వమే కామారెడ్డి వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారు ఏమని, ప్రతి సొసైటీకి మేము వైన్ షాపులు కేటాయిస్తామని చెప్పారు. కానీ ప్రభుత్వం మాటలకు చేష్టలకు చాలా తేడా ఉన్నది. ప్రభుత్వం తక్షణమే ప్రతి సొసైటీకి ఎక్కడైతే 25% నువ్వే ప్రకటించినావు గనక మీరు తక్షణమే 25% సొసైటీలకు వైన్ షాపులు ఇవ్వాలని చెప్పని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లన్నీ కూడా ప్రభుత్వం అమలు చేయని పక్షంలో ప్రతి గీతా కార్మికులను ఏకం చేసి పోరాటాలకు మేము సిద్ధమవుతామని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం.
భవిష్యత్తులో చేయాల్సిన గీత కార్మికుల సమస్యలపై పోరాటాలను కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా ఈ గీత కార్మికులను ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తుంది తప్ప వీరి సంక్షేమానికి బడ్జెట్లో నిధులు కేటాయించడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. అదేవిధంగా వందల సంవత్సరాల నుంచి కూడా అదే తాటి చెట్లను అదే మోకు గుజ్జుతోని గీత కార్మికులు ఎక్కుతారు. మరి వృత్తిని ఆధునీకరించాలన్న సోయి ఈ ప్రభుత్వాలకు లేకపోవడం బాధాకరం. ఈ వృత్తిలో జిల్లాలో ప్రమాదాలు ఎక్కువైనాయి. సుమారు మన జిల్లాలో గత సంవత్సరం 100 ప్రమాదాలు జరగడం జరిగింది. వారిలో 50 మంది చనిపోవడం జరిగింది. మరి ఇట్టి ప్రమాదాలు జరుగుతున్న క్రమంలో మన రాష్ట్ర ప్రభుత్వం కాటమే రక్షణ కవచాలు చేసి ప్రభుత్వం ఈ వృత్తిలో ప్రమాదాలు తగ్గించాలనే ఒక ప్రయత్నం చేసింది. కానీ మన జిల్లాలో 298 సొసైటీలు, 52 టీఎఫ్టీలు, మొత్తం 350 సొసైటీలలో 14,000 మంది గీత కార్మికులు ఉంటే ఈ జిల్లాలో 600 మంది గీత కార్మికులకి కాటమే రక్షణ కవచాలు ఇవ్వడం మరి ప్రమాదాలు ఎట్లా నివారిస్తారో ప్రభుత్వానికి తెలిసి ఉండాలి. ఇప్పటికైనా వృత్తి చేస్తున్న గీత కార్మికులందరికీ కూడా కాటమే రక్షణ కవచాలు అందించాలని, ఈ జిల్లాలో 100 మందికి రావాల్సిన 2,80,00,000 రూపాయల పెండింగ్ ఎక్స్గ్రేషన్ నిధులను మంజూరు చేయాలని, నందనంలో తాటి ఈత శిక్షణ శిబిర కేంద్రాన్ని తక్షణం ప్రారంభించి ఈ ప్రాంత గీత కార్మికుల ఉపాధి అవకాశాలను మెరుగుపరచాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో గీత కార్మికుల పెన్షన్ 4,000 చేస్తామన్నారు, 4,000 చేయాలి. ఎక్స్గ్రేషన్ 10 లక్షలు చేస్తామన్నారు, చేయాలి. అదేవిధంగా సొసైటీలలో 15% ఉన్న రిజర్వేషన్ 25% చేస్తున్నారు. 25% చేస్తూ అది వ్యక్తులకు కాకుండా సొసైటీలకు కేటాయించాలని కూడా కల్లు గీత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. దానివల్ల గీత కార్మికులకు ఉపాధి అవకాశాలు.